శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. ఈరోజు వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మాస ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. వృశ్చిక రాశి అంటే తెలుసు మనకు. మనకు వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదం అంటే తో అనే అక్షరంతో పేరు పెట్టుకుంటారు. అనురాధ నాలుగు పాదాలు నా, నీ, ను, నే అనే అక్షరాలతో పేరు పెట్టుకుంటారు. జ్యేష్ఠ నాలుగు పాదాలు నో, యా, ఈ, యు అనే అక్షరాలతో పేరు పెట్టుకుంటారు. విశాఖ నక్షత్రానికి గురువు గ్రహ పాలకుడుగా ఉంటాడు, నక్షత్ర పాలకుడు. అనురాధ అనురాధ నక్షత్రానికి నక్షత్ర పాలకుడు వచ్చేసి శనీశ్వరుడు. జ్యేష్ఠ నక్షత్రానికి నక్షత్ర పాలకుడు ఎవరండి? జ్యేష్ఠ నక్షత్రానికి బుధుడు. మంచి నక్షత్రాలు, మంచి పాదాలు, మంచి అద్భుతమైనటువంటి యోగం వృశ్చిక రాశి వారికి స్థిరత్వం. ఇప్పుడు ఎందుకంటే వీళ్ళకి అర్ధాష్టమ శని నడుస్తుంది కదా, అర్ధాష్టమ శని కొన్ని స్వల్ప నష్టాలు కష్టాలు చేకూరే అవకాశాలు ఉంటాయి. అది ఎవరికి ఉంటాయండి కష్టాలు నష్టాలు? నేను చెప్పినటువంటి విషయాలు కనుక మీరు గమనించి దాన్ని ఫాలో అవ్వకపోతే ఇబ్బంది పడతారు. నేను చెప్తాను, ఈ ఏప్రిల్ మాసం నుండి మీ యొక్క జాతక స్థితిగతులు మారబోతున్నాయి, మంచి అభివృద్ధి పరులు కాబోతున్నారు వృశ్చిక రాశి వారు. అంటే ఉద్యోగ వ్యవస్థలో బల బలపడాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఉద్యోగంలో మీకు ప్రమోషన్స్ వస్తాయి, మీరు అనుకున్న స్థాయికి రీచ్ అయిపోతారు. వివాహాలు ఆలస్యం అవుతున్నటువంటి వారికి వివాహ సంబంధాలు మెరుగుపడతాయి. అంటే ఈ మూడు నెలలు మూడవం కదా, ఆగస్టు నుండి అంటే ఈ సంవత్సరంలో వాళ్ళకి అభివృద్ధి అనేది కలిసి వస్తుంది, అంటే మంచి జరుగుతుంది అని మాటా ముచ్చట్లు జరుపుకుంటారు వివాహ విషయంలో. ఈ మూడు నెలలు కొంచెం మీరు, ఎందుకంటే ఈ డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది ఈ త్రీ మంత్స్. అయితే దీనికి ఒక మంచి అద్భుతమైనటువంటి పరిహారం ఏంటంటే, ఇప్పుడు ఎట్లయినా శనీశ్వరుడు మనకి శని అర్ధాష్టమ శని అనేది కూడా వృశ్చిక రాశి వారికి ఉంది కాబట్టి నేను మే నాలుగో తారీఖున, గుర్తుపెట్టుకోండి, మే నాలుగో తారీఖున శని హోమం తలపెట్టబోతున్నాను. ఈ శని హోమం అనేది కూడా ఈ వృశ్చిక రాశి వారు తప్పకుండా చేయించుకోవాలి. శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చాడు, ముప్పై ఏళ్ళ తర్వాత వచ్చాడు. ముప్పై ఏళ్ళ తర్వాత శని లాభస్థానంలోకి వచ్చాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే మనం విష్ చేయాలి, పలకరించాలి. బాగున్నారా అండి అని మనం పక్కన ఉన్నవాడు ఏదైనా వేరే దేశం, వేరే కంట్రీ, వేరే రాష్ట్రం వెళ్ళి ఒక ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత వస్తే మనకు ఆతృత ఎక్కువగా ఉంటుంది. అబ్బాయి వచ్చాడు, ఒకసారి అతన్ని చూడాలి, అతన్ని పలకరించాలి, అతనితో మాట్లాడాలని ఒక ఆతృత అనేది మనలో ఉంటుంది కంపల్సరీ. ఉండి వెళ్ళి మనం పలకరిస్తే అతని మంచి చెడులు మనం కనుక్కుంటే ఏమవుతుందంటే అతను ఈవిడు మనవాడు రా అని అతను మంచిగా అనుకుంటాడు. అదేవిధంగా మనం చూసి చూడనట్టుగా ఉన్నాడు, వచ్చాడు వాడు, బయటకు వచ్చాడు, పెరట్లోకి వచ్చాడు, మనం చూస్తున్నాం, ఒక్కసారైనా పలకరించకపోతే బా వీడు నేనంటే వాడికి పడదు, నేను శత్రువుగా మారిపోయాను, అసలు వీనికి మనం ఏదైనా అవసరం పడితే నా దగ్గరకు వస్తాడు కదా, అప్పుడు నేను చూసుకుంటానులే అంటాడు. ఎవరైనా మనం మనస్సు మనం మనం ఏదైనా కూడా దగ్గరగా వెళ్ళి చక్కగా పలకరించడం వల్ల ఏంటంటే కొంత ప్రేమానురాగాలు తప్పకుండా కలుగుతాయి ఎవరికైనా అంతే. మనం ఇక్కడ మంచి మనసుతోనే ఉన్నాం, కానీ చూస్తున్నాం, మొహమాట పడుతున్నాం, మొహమాటం మనకు అడ్డొచ్చింది, మొహమాట పడుతున్నాం, మనం ఏం చేయలేని పక్షంలో, మాట్లాడలేని పక్షంలో ఉన్నా కూడా అది మన తప్పు కిందనే లెక్క. కాబట్టి ఒకసారి మనం పలకరించాలి, శనీశ్వరుణ్ణి పలకరించాలండి తప్పకుండా. అన్ని రాసుల వారు పలకరించాలి, నేను ఒక్క రాశి అని చెప్పట్లేదు. ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళకి వాళ్ళకు ఆ వృశ్చిక రాశి వాళ్ళకి అవసరం ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు అతనికి ఉద్యోగం కావాలి, ఇచ్చేవాడు అతడే శనీశ్వరుడు. అతనికి వివాహం జరగాలి, అనుగ్రహం ఇచ్చేవాడు శనీశ్వరుడే. అతను నష్టపోయాడు, డబ్బును నష్టపోయాడు, రుణ బాధలలో ఉన్న ఆ రుణాల నుంచి బయటపడేసేటువంటి వాడు శనీశ్వరుడే. సొంతగా గృహ నిర్మాణం కట్టుకోవాలి, శనీశ్వరుడు అనుగ్రహం కావాలి. విదేశాలకు వెళ్ళాలి, శనీశ్వరుడు అనుగ్రహం కావాలి. అది వృశ్చిక రాశి వరకు ఉంది. మిగతా రాశుల వారికి వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళకు వస్తుంది. కాకపోతే ఏంటంటే శనీశ్వరుడు వినతులు ఎప్పుడు స్వీకరిస్తాడంటే కుంభరాశిలోకి వచ్చినప్పుడు శనీశ్వరుడు వినతులు తీసుకుంటాడు. కుంభరాశిలో నుండి మళ్ళీ మీనరాశిలోకి వెళ్ళిపోయాడా మీకు శనీశ్వరుడు క్లోజ్ చేస్తాడు. ఇక ఏమాత్రం ఆ ఆ యొక్క అనుగ్రహాన్ని ఇవ్వడు, గేట్లు మూసేస్తాడు. అందుకే ఇదే ఒక అదును, మంచి టైము, మనం అవకాశం వచ్చింది. నేను ఈ శాస్త్రంలోకి రాకముందు, నేను చూడకముందు ముప్పై సంవత్సరాల క్రితము శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చాడు, ఇప్పుడు మళ్ళీ వచ్చాడు. చూసారా, ముప్పై సంవత్సరాల తర్వాత వచ్చాడండి. కాబట్టి ఇప్పుడు మనం తప్పకుండా చేయాలి. అందుకే వృశ్చిక రాశి వారికి ఈ యొక్క ఏప్రిల్ మాసం కొత్త సంవత్సరం, క్రోధీనామ సంవత్సరం. క్రోధి అంటే కోపం, క్రోధంగా ఉన్నాడాయ, కోపంగా ఉన్నాడాయ వృశ్చిక రాశి వారు. ఇక్కడ ఏంటంటే మనం ఏదైనా మాట మాట్లాడితే దాన్ని ఆచి తూచి మనసులో నాలుగైదు సార్లు మనన చేసుకుని ఒక మాట మాట్లాడాలి. ఈ క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి విషయం అది. ఒక మాట జారామంటే దాన్ని వెనక్కి తీసుకోలేము, గుర్తుపెట్టుకోండి. ఆతురత చెందకూడదు, అధైర్య పడకూడదు. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో మాటలు ఉదారంగా ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకూడదు, గుర్తుపెట్టుకోండి. దానికి కట్టుబడి ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుంది.
అందుకే మనం జాగ్రత్తగా ఈ సంవత్సరం మొత్తం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తే విరోధాలుగా మారిపోతారు, విరోధి అవుతారు, డబ్బు నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆచితూచి, ఎందుకంటే అసలే అర్ధాష్టమ శనితో ఇబ్బంది పడుతున్నారు వృశ్చిక రాశి వారు ముఖ్యంగా. కాబట్టి కొన్ని కొన్ని విషయాలలో మనం గమనించి మనం స్టెప్ వేసుకోవాలి. ఇప్పుడు ఎందుకంటే కుజుడు కుజుడికి ఉచ్చక్షేత్రం వచ్చేసి మకర రాశి. ఆల్రెడీ మకర రాశిని దాటిపోయాడు కుజుడు ఉచ్చక్షేత్రము. కాబట్టి ఏంటంటే ఇక్కడ మనకు మనకు నీచ క్షేత్రము కర్కాటక రాశి. కర్కాటక రాశి అంటే మోస్తరుగా ఇక మనకు కుజుడు నలభై నలభై ఐదు రోజులు ఒక ఆ రాశిలో ఉంటాడు. కాబట్టి కొంచెం ఆ జాగ్రత్తగా ఆచితూచి గమనించాలి. ఇప్పుడు ఏంటంటే కుజుడు ఎక్కడున్నాడు ఇప్పుడు చెప్పండి ఒకసారి. కుజుడు శనితో కలిసి ఉన్నాడు. ఎక్కడ? కుంభరాశిలో కలిసి ఉన్నాడు. మకర రాశి తనకు ఉచ్చక్షేత్రం. మకర రాశిలో ఉన్నప్పుడు ఉచ్చక్షేత్రం. ఆ కుజుడు అదే స్వక్షేత్రమైనట్టు కుంభరాశిలోకి వచ్చాడు. అందులో ఈ వృశ్చిక రాశి వారికి ఈ ఏప్రిల్ మాసంలో క్రోధినామ సంవత్సరంలో వారికి మంచి మేలు జరుగుతుంది, తప్పకుండా మేలు. అంటే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్స్, వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుంది అంటే నేను చెప్పినటువంటి విషయాలు మీరు ఫాలో అయితే మాత్రమే జరుగుతుంది. అది ఆర్థిక వ్యవస్థ బలంగా తయారవుతుంది. తర్వాత మానసిక ఒత్తిడి నుంచి విముక్తులవుతారు. అనారోగ్య సమస్యల నుండి బయటపడిపోతారు. ఆరోగ్యం బాగుంటుంది. విదేశీ ప్రయాణాలు చేస్తారు. ట్రాన్స్పోర్టు బిజినెస్ బాగా కలిసి వస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా నడుస్తుంది. ఇక నుండి మీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాసిల్లబోతుంది. ఎస్, నేను చెప్పింది నిజమే, మీరు వింటున్నది నిజమే. దీనికి తోడుగా మీరు ఏం చేయాలంటే మీ పేరుని టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీస్ లోపు కనుక మీ పేరును ప్రోగ్రామ్ చేయగలిగితే మీ పేరును ప్రోగ్రామ్ చేయగలిగితే మీరు అంచెలంచెలుగా ఎదుగుతారండి. ఎందుకంటే నెంబర్ యొక్క ప్రాముఖ్యత గొప్పది. ఒక పేదవాడిని కూడా ధనవంతుడిగా చేసేది నెంబర్ మాత్రమే. ఒక పేదవాడిని ధనవంతుడిగా చేసేది గ్రహాలు మాత్రమే, కాస్మిక్ ఎనర్జీ మాత్రమే. అందుకే మనం చూస్తూ చూస్తుంటాం కొంత కొంతమంది తినడానికి ఒక పూట భోజనానికి కూడా గతి లేని వాళ్ళు ఈరోజు కార్లలో తిరుగుతున్నారు. ఎందుకంటే అదృష్టం వాళ్ళకి అలా కలిసి వచ్చింది కాబట్టి. అవునండి, వాళ్ళకి నిజంగా కొంత కొంతమంది అసలు నేను నా దగ్గర కరెక్షన్ తీసుకున్నటువంటి వారు అలా పైకి వచ్చే వరకు వాళ్ళను వాళ్ళను మనసులో వాళ్ళను ఎలా పైకి వచ్చావు ఎలా పైకి వచ్చావు అని వాళ్ళను ఒకటికి వంద సార్లు, ఐదు వందల సార్లు, వెయ్యి సార్లు అడిగారేమో. లాస్ట్కు భరించలేక వాళ్ళు చెప్తే నా దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగా నేను అతని దగ్గరికి పోయినా కానీ నాకు బాగా జరిగిందని చాలా మంది కొందరు చెప్పడం వల్ల ఈ ఈ వార్త అందరికీ వ్యాపించి చాలా మంది నాకు వచ్చి కాల్ చేస్తున్నారండి. ఫోన్ చేసేటప్పుడు మాట్లాడుతున్నారు, మీ దగ్గర నుండి ఒక విలేజ్ నుండి ఒక పర్సన్ వచ్చారు సార్, అతని ద్వారా మేము వచ్చాము. ఆ పర్సన్ అంటే చాలా మంది అలా నాకు రెఫరెన్స్లు ఇలాగే వస్తున్నాయి. మా బంధువు ఒక అతన్ని మీ దగ్గర తీసుకో మీ దగ్గరికి వెళ్ళామన్నారు సార్, మేము వచ్చాము. చాలా అండి విపరీతంగా అలాంటి వాళ్ళు చాలా మంది నా దగ్గరకు వచ్చారు.
మంచి జరిగింది కాబట్టి, బాగుపడ్డారు కాబట్టి మీరు నా దగ్గరికి రాగలిగారు. కాబట్టి మీరేం టెన్షన్ పడకూడదు. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం అన్నింటా విజయమే. చదువులో విజయము, వ్యాపారంలో విజయం, విదేశీ ప్రయాణాల్లో విజయం, భార్యాభర్తల మధ్య విభేదాలు సమసిపోవడం, పూర్వకాలం నుండి ఆస్తి తగాదాలు ఏమైనా శత్రు భయాలు ఉంటే అవి కూడా పటాపంచలైపోతాయి. అలా ఈ వృశ్చిక రాశి వారికి చాలా చాలా మేలు జరగబోతుందండి. ఆర్థికంగా మీరు నిలదొక్కుకోబోతున్నారు. మంచి ఉన్నతమైనటువంటి స్థితి కలగబోతుంది. ఒక్కసారి నేను చెప్తున్నాను కదా, మన పేరుని ఒక్కసారి ఆస్ట్రాలజీ న్యూమరాలజీ ప్రకారం సరి చేసుకోవాలి. మనం సిద్ధంగా ఉండాలి, దేనికైనా తట్టుకునే విధంగా మనం సిద్ధంగా ఉండగలగాలి. అది ఎంత పెద్ద అలైనా దాన్ని తేలిగ్గా మనం నిలబడే శక్తి మనకు ఉండాలి. అలా ఉండాలంటే ఫస్ట్ మనం స్ట్రెంత్ను పెంచుకోవాలి. నేను మార్చినటువంటి పేరును రోజు ప్రాక్టీస్ చేయాలి. ఆధార్ కార్డులో కానీ, పాన్ కార్డులో కానీ, పాస్పోర్ట్లో కానీ, సర్టిఫికెట్లో కానీ ఎక్కడా చేంజ్ చేయొద్దండి పేరుని. ఒక నోట్బుక్ మీద కోర్సు రాయాలి. నేను అదేవిధంగా నేను namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తలపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా నేను పరిశీలన చేస్తున్నాను. కాబట్టి సమస్య ఏదైనా పరిష్కారం ఒకటే, అది న్యూమరాలజీలో తప్పకుండా లభిస్తుంది. అందుకే వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మాస ఫలాలు అద్భుతంగా ఉన్నాయండి. మీరు తప్పకుండా వృశ్చిక రాశిలో జన్మించినట్లయితే ఒక్కసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మార్చుకొని చూడండి, తప్పకుండా మీకు శుభ ఫలితాలు తప్పకుండా అందుతాయి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనసా వాచ కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.